కేఆర్టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం అబ్బా. ఈ రోజు మన ముఖ్య అతిథి ఎవరు తెలుసా? TV five Sambasivarao. మనకందరికి తెలిసిన అయిపోయి కదా పాపం, ఎంత చక్కగా వార్తలు చదువుతున్నాడు. ఇప్పుడు సెప్టెంబర్ పదహైదు నాటి నుంచే పీకి బయట పడేసినాడంట బిఆర్ నాయుడు. అదేనబ్బా టీటీడీ చైర్మన్, టీవీ ఫైవ్ అధినేతలా బిఆర్ నాయుడు. ఆ అప్ప తీసేసినాడంటబ్బా. నాకు భలే ఏడుపు వస్తుంది స్వామి. ఇది ఎందుకు జరిగింది తెలుసా? మన చంద్రబాబుని ఏందో అన్నాడని చెప్పి టీవీలో ఆ యప్పను బయటికి పంపించేసినాడంట అబ్బా. దీనికి అంత బాధేనంట పాపము. నాకు చాలా బాధ ఉన్నదబ్బా.
అరే ఓ సాంబా,
Welcome to T V five top story. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ మాట్లాడినా, ఏ బహిరంగ సభలో మాట్లాడినా కన్నార్పకుండా అబద్ధాలు చెప్తున్నారన్నది వాస్తవం.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఏమిటండి మీరు మాట్లాడేది?
చూసి చదవటం కూడా వాస్తవం. మరి ఆ అబద్ధాలు రాసివ్వడానికి ఎంత ధైర్యం ఉండాలి?
ఈ నాకన్నా వరుసగా ఉన్నాడేంట్రా? ఈ నాకన్నా వరుసగా ఉన్నాడేంట్రా?
అన్నిసార్లు చెప్పిన అబద్ధాలే చెప్పుకుంటూ ప్రజలకు తెలిసిన అంశాలు కూడా మరి అబద్ధాలు చెప్పగలిగిన ఏకైక ముఖ్య నాయకులు chandrababu naidu గారు, తెలుగుదేశం పార్టీ అధినేత.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఓ సాంబశివరావు, నీకెందుకు వచ్చిన పనులుయ్యా? బాబు నిందుకట్ట విమర్శిస్తానవా? మట్టి విమర్శిస్తే అయిపో బాధపడ్డా సూపర్ సిక్స్ చెత్తపోతే నీకెందుకబ్బా? నువ్వేం చెయ్యాలా? ఎప్పుడు పొగుడుకుంటా పొగుడుకుంటా ఎంత చక్కగా ఉండేవు కదా, ఏమైందబ్బా నీకు? ఇట్లా చేస్తే అప్పుడు నీ మొత్తం నీదంతా ఊడగొట్టేసి రోడ్డు మీదకు పంపించేసినాడు కదా స్వామి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కుయుక్తులు పంతుందో మనందరికీ అర్థమవుతుంది.
సాంబశివరావు, రోజు కోటు వేసుకొని టై కట్టుకొని ఎంత బాగా చెప్తా అంటివి న్యూసా, బాబును పొగుడుకుంటా ఉంటా అంటివి. ఏమొచ్చింది అబ్బే నీకు? ఇప్పుడు చూడు ఏ గట్టి పెట్టినదో, నాకు చాలా బాధగా ఉన్నదబ్బా.
ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆ మహనీయుడికి, ఆ మహాత్మునికి అందరి అందరూ కూడా డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా గుర్తుంచుకుంటారు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఓ సాంబశివరావా, ఇంతకాలము బాబుకు చెక్క భజన చేసి చేసి నాలుగు కూడా అరిగిపోయేటట్టు చేసినావు. ఇప్పుడేమో వైఎస్ రాజశేఖర రెడ్డి మంచోడు దేవుడు అంట అంటే అప్పుడు కోపం రాదబ్బా. నీ గోడలు ఊడదీసి రోడ్డు మీద కేసేసినాడంట కదా, పాపం కూలి లేకుండా చేసేసినాడు కదా అబ్బే. ఎంత బాగా చెప్తాను నువ్వు టీవీ ఫైవ్ లో, నాకు చాలా బాధగా ఉన్నదబ్బా.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, ఎన్టీ రామారావు గారి గురించి ఇవాళ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు, అత్యద్భుతంగా మాట్లాడారు. కానీ వాస్తవాలు చెప్దాం ప్రజలకి. ఇక chandrababu naidu గారి గురించి ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచి గెలిచారు.
నువ్వు మనిషివా పశువా?
అసలు ఇంత స్థితి తెలుగుదేశం పార్టీకి ఎందుకు వచ్చింది? ఇప్పటికీ చెప్తున్నాను, chandrababu naidu గారు పరిపాలన మీద కాన్సన్ట్రేషన్ చేసి రాష్ట్రం మీద కాన్సన్ట్రేషన్ చేసి, అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేసి,
వద్దే సాంబశివరావు, నువ్వు భలే తెలివైనోడు అనుకున్నా, ఇంతకాలం ఎంత నువ్వు తెలివి లేనోడు అనుకోలేదబ్బే. ఇట్ట మాట్లాడతావా నువ్వా? ఆ అప్పకు చెప్పే అంత తోడివా? అప్పకి ఎవడన్నా చెప్పినాడా? అది సరే గాని ఎన్ను పోటంటే బాబు కేడ గుచ్చుకుంటాది తెలుసా? ఆన్నే గుచ్చుకుంటాదబ్బే. అట్టాటి మాటలు మాట్లాడిన గురించి కాదు, నేను టీవీ ఫైవ్ లో మేడ పట్టించి బయటికి దోచేసినాడు. ఏందబ్బే ఇట్ట నీకు ఎంత పెద్ద మంచి అనుకుంటే ఇట్ట చేసుకున్నావు ఏంద్రా స్వామి?
హైటెక్ సిటీ మీద కాన్సన్ట్రేషన్ చేసి పార్టీని వదులుకున్నారు. మీరు పార్టీ కార్యకర్తలను వదిలేశారు, పార్టీ నాయకులను వదిలేశారు. జెండా మోసిన జెండా కట్టిన కార్యకర్తల్ని గుర్తుంచుకోలేదు. కాబట్టి ఎప్పుడు చూసినా పని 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 పని. అందుకే పార్టీ అట్లయింది. ఇప్పుడు
ఓబా పని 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 ఏందబ్బే పని? అసహ్యంగా లేదు ఆ మాట అంటా అంటే ఏం పని రా స్వామి అన్నది ఏందేంటో అనిపిస్తుంది. ఏం పని? రాత్రుల పని, పగులు పని, ఏం పని రా నాయన, ఇదేం కర్మరా స్వామి?
కంట తడి పెట్టుకున్నారు chandrababu naidu గారు.
ఓబే సాంబశివరావా, బాబు మరి కంటి సరి పెట్టుకోరా? పని పని అంటే ఏం పని చేయగలడు పాపము? డెబ్బై ఐదేళ్ళు వచ్చినాక ఇంకా పని చేస్తాడంటే ఎట్టబ్బే నువ్వా?
అంటే ఎవరైనా భార్య పేరు మీద ఉన్న ఆస్తులు భర్తవి కాదా? భర్త పేరు మీద ఉన్న ఆస్తులు భార్యవి కావా? ఏమైనా కొత్త చట్టం ఇండియాలో వచ్చిందా? ఏమైనా సుప్రీంకోర్టు ఏమైనా కొత్త డిసిషన్ వచ్చారా? లేదు కదా. అవన్నీ ఉమ్మడి కుటుంబ ఆస్తులే కదా.
ఓబే సాంబా, నాకు అర్థమైంది ఏం తెలుసా, వాళ్ళ గొడవల్లో నీకేం పని అబ్బే? హెరిటేజ్ అట్టపోతే నీకెందుకు అబ్బే? పోన్లే గానీ పోయే ముందు సార్ నువ్వు బిఆర్ రాయన్ని బాగా పొగిడి, దేవుడు కదా నీకు రాముడు కదా, నువ్వేంది హనుమంతుడు అంట కదా, ఓసారి అన్ని విషయాలు చెప్పి పోబ్బే నువ్వు ప్లీజ్.
మాకు సార్కున్నది భగవంతుడికి భక్తుడికి ఉన్న అనుబంధం.
భగవంతునికి భక్తునికి అనుసంధానమైనది అంబికా దర్బారు బత్తి.
ఓ సాంబా, నీ భక్తి ఆడ పని చేసినట్లేదు కానీ దేవుడి దగ్గర, అందుకే అబ్బే నిన్ను బయటికి గెంటేసినాడు అబ్బే నీ దేవుడా. నిన్ను ఇట్ట చూస్తానని నేను అనుకోలేదురా స్వామి.
ఎంటైర్ టీవీ ఫైవ్ ఇక్కడ ఫ్యామిలీ ఎవరైతే వచ్చారో అందరి తరఫున నాకు ఇక్కడ అవకాశం వచ్చింది. మనందరం భక్తులమైతే సార్ మనకు భగవంతుడు, వారికి వెంకటేశ్వర స్వామి
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అతవా.
భగవంతుడు కావచ్చు గాక, మనకు మాత్రం కనిపించే దైవం మన బొల్లినేని రాజగోపాల్ నాయుడు గారు.
పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ.
ఎస్, ఒకసారి చాలామంది మీ చరిత్ర ఏంటి, మీకేం తెలుసు అని మీడియా పెట్టారన్నప్పుడు నేను ఆ రోజు డిబేట్లో కూడా చెప్పాను, మీకేం తెలుసురా మా సార్ సంగతి. బొల్లినేని మునిస్వామి నాయుడు గారు సార్ పూర్వీకులు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు, వారి మనవడు వారి వారసులు అని చెప్పాం. నేను దాదాపు నాలుగు వేల డిబేట్లు టీవీ ఫైవ్లో చేస్తుంటాను.
మిగతా అందరూ భక్తులైతే నేను మాత్రం శ్రీరామచంద్రుడికి హనుమంతుడిలాగా ఉండేవాడిని.
ఓరి సాంబా, నువ్వు బయట ఎన్ని కోట్లు సంపాదించినావు అన్ని కూడా బిఆర్ నాయుడికి తెలిసిపోయిందంట. ముఖ్యంగా బాబుకి ఇయ్యాలిగా పర్సంటేజ్, నువ్వు ఆ పర్సంటేజ్ ఇయ్యలేదనే నిన్ను బిఆర్ నాయుడితో చెప్పించా మెడబట్టి బయటికి గెంటారు. అయినా కానీ నీ దగ్గర వందల కోట్లు దుడ్డు ఉన్నదంట కదా, బాగా దొబ్బినావంటగా. వాడిని ఇన్ని బెదిరించి అన్ని తెలిసిపోయినాయి స్వామి.
ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా ఒక్కసారి కూడా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి ఎడిటోరియల్ టీంకి ఏమన్నా చెప్పుంటారేమో కానీ మనకు మాత్రం ఎప్పుడు కూడా మనకెంత స్వేచ్ఛనిచ్చారో
సాంబా, నువ్వెంత పొగిడినా కానీ ఇంకా నాయన నిన్ను తీసేసి నాకు మళ్ళీ పెట్టుకోవట్రా స్వామి. ఆ పొగడతలు ఆపేయరా నాయనా.
తెలిసిన విషయమే. మనందరం కూడా గర్వపడుతున్నాం. మా టీవీ ఫైవ్ చైర్మన్గా మేము ముందు గర్వపడతాం. తర్వాత టీటీడీ చైర్మన్గా వారు ఎంపిక అయినప్పుడు ప్రపంచ భక్తులందరూ కూడా సంతోషపడ్డారు.
వెధవ సోది బయటికి రా.
ఒక మంచి వ్యక్తికి, మంచి లక్షణాలున్న వ్యక్తికి టీటీడీ చైర్మన్ చాలా రోజుల తర్వాత ఇస్తున్నారు. అది మీడియా సంస్థకి ఇస్తున్నారు. మన మీడియాలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఆ గౌరవం దక్కినట్టుగా అనుకుంటున్నాం. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవాళ టీటీడీ చైర్మన్గా ఒక గొప్ప ఉన్నత వ్యక్తిత్వం కల వ్యక్తిని chandrababu naidu గారు సెలెక్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరి తరఫున, మీడియా తరఫున, భక్తుల తరఫున మీకు పాదాభివందనం.
పాపం సాంబడు ఈ వీడియో సెప్టెంబర్ పదహైదు ముందబ్బా ఇప్పుడు టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చినప్పుడు అది అయిపోతాను చూసినావు కదా, ఎట్ట దండం పెడతాడ, కాళ్ళు కూడా పట్టుకొని లేదురా స్వామి. నిన్ను అలా దూరంగా పెట్టి దండం పెట్టించుకున్నాక ఆ తరువాత ఏం చేసినాడు, సెప్టెంబర్ పదహైదు తర్వాత నేను ఓడవీకి బయటేసా, టీవీ ఫైవ్ లోంచి బయటికి గెంటేసినాడు. చాలా బాధగా ఉండదు. ఇంకా చాలు కానీ ఇంకా పోయిరా. అందరికీ నమస్తే, బాయ్.
అయిపోయి.